హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రమాదేవి గురువు గారిని ఇంటికి పిలిచి ఇక సముద్రంలో తనకి మణిహారం కనిపించడం, అలానే హోమగుండంలోంచి వెలుగు రావడం గురించి చెప్పగానే ఇక గురువుగారైతే ఆ మణిహారం నీతో దోబూచులాడుతుంది, అది పదే పదే నీకు కనిపిస్తుంది అంటే అది నీకు దక్కాలని రాసి పెట్టింది, కానీ ఏదో ఒక దోషం నిన్ను వెంటాడుతుంది అని చెప్పేసి గురువుగారు చెప్పగానే ఇక రమాదేవి అయితే చెప్పండి గురువుగారు, దానికోసం ఏం చేయమంటారు అని చెప్పేసి అడుగుతుంది. ఇక గురువుగారైతే ఆ హారం గురించి తన దివ్యశక్తితో చూసి రామ్మ ఆ హారం ఎటువైపు ఉందో నీకు చూపిస్తాను అని చెప్పేసి ఇక గురువుగారు రమాదేవిని తీసుకొని గుడివైపు చూపిస్తారు. అదిగో ఆ దిక్కునే ఆ హారం ఉంది అని చెప్పేసి గురువుగారు చెప్పగానే ఇక రమాదేవి అయితే వెంటనే కారులో బయలుదేరి శివాలయానికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు చామంతి హోమగుండం దగ్గరే నిలబడి ఆ హారాన్ని చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రామచంద్రయ్య గుడి దగ్గరికి వస్తాడు. ఇక అక్కడ చామంతిని చూసి, మా చామంతి, నా కోసం పోలీసులు వెతకడం చూసి నేను నా దగ్గరున్న హారాన్ని పక్కనే ఉన్న కట్టెపుల్లల్లో పెట్టానమ్మా, కానీ తర్వాత చూస్తే ఆ కట్టెపుల్లలు అక్కడ లేవమ్మా, హారం పోయిందమ్మా, ఇప్పుడు ఆ హారాన్ని ఎక్కడని వెతకాలమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య కంగారుగా అంటూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు నాన్న, ఆ హారం ఇక్కడే ఉంది అని చెప్పేసి చామంతి అంటుంది. ఇక్కడ ఎక్కడుందమ్మా అని చెప్పేసి రామచంద్రయ్య అడగగానే, అదిగో నాన్న ఆ హోమగుండంలోనే ఉంది అని చెప్పేసి ఇక చామంతి అయితే పక్కనే ఉన్న ఒక కట్టెపుల్ల సహాయంతో ఆ మణిహారాన్ని తీస్తూ ఉంటుంది. ఇక అప్పుడే రమాదేవి శివాలయానికి చేరుకొని ఇక లోపలికి వస్తూ ఉంటుంది. ఇక రమాదేవి లోపలికి రాకముందే చామంతి ఆ మణిహారాన్ని ఇంకా రామచంద్రయ్యని తీసుకుని అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో రమాదేవి హోమగుండం దగ్గరికి వచ్చి చూసేసరికి ఇక్కడ ఆ హోమగుండంలో ఉన్న బూడిదలో ఆ మణిహారం గుర్తులు కనిపిస్తాయి. ఇక అది చూసి రమాదేవి అయితే, గురువు గారు చెప్పింది నిజమేనమాట, ఆ మణిహారం నాకు దక్కాలి అని రాసిపెట్టింది కాబట్టి నాకు పదే పదే కనబడుతుంది, కానీ ఏదో చిన్న దోషం వల్ల ఆ మణిహారం నాకు దక్కకుండా పోతుంది. ఈరోజు రాత్రి నిష్టగా జాగారం చేసి ఆ మణిహారాన్ని ఎలాగైనా దక్కించుకోవాలి అని చెప్పేసి రమాదేవి అనుకుంటూ ఉంటుంది. ఇక చాటుగా నుండి ఇదంతా చూసిన రోజా అయితే, అంటే మేడం చెప్పేది నిజమేనమాట, ఆ మణిహారం మేడంకి పదే పదే కనిపిస్తూ ఉంది, మణిహారం రాణిగారిది కదా, అసలు ఇక్కడి వరకు ఎలా వచ్చింది, ఎవరు తీసుకొచ్చింటారు అని చెప్పేసి ఇక రోజా ఆలోచిస్తూ ఉంటే ఇక అప్పుడే హోమగుండం చేస్తున్నప్పుడు అందులో నుండి వెలుగు రాగానే ఇక చామంతి కంగారు పడుతూ ఉండడం గుర్తొచ్చి, అంటే చామంతికి ఆ మణిహారం గురించి తెలుసు, అందుకే అందులో నుండి వెలుగు వచ్చినప్పుడు కంగారు పడుతుంది, అంటే ఆ మణిహారం గురించి చామంతికి తెలుసు అన్నమాట, వెంటనే తన గురించి చామంతిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక రోజా చామంతి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు చామంతి గార్డెన్లో ఒక పక్కన కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది మణిహారం గురించి. ఇక అప్పుడే రోజా తన పక్కన వచ్చి నిలబడగానే ఇక అది చూసి చామంతి అయితే, రా అక్క కూర్చో అని చెప్పేసి అంటూ ఉంటే, ఏయ్ నేను కూర్చోవడానికి రాలేదు, ముందు నువ్వు నన్ను అక్క అని పిలవడం మానేసేయ్, అక్క అని పిలవద్దని చెప్పాను కదా, ముందు నేను అడిగిన దానికి మాత్రమే నువ్వు సమాధానం చెప్పు అని చెప్పేసి ఇక రోజా అయితే ఆ రాజమణిహారం ఎక్కడా అని చెప్పేసి అడుగుతుంది.
దాంతో చామంతి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఆ మణిహారం గురించి నాకెలా తెలుసక్క, అది చిన్నప్పటి నుండి రాణిగారి మెడలో చూశాను కాబట్టి ఇప్పుడు అమ్మగారి మెడలో గుర్తుందని గీశాను, అంతేకాని దాని గురించి నాకెలా తెలుస్తుందక్క అని చెప్పేసి చామంతి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే రోజా కోపం వచ్చి, ఏయ్ అబద్ధాలు ఆడకు, ఆ హారం గురించి నీకు తెలుసు అని నాకు తెలుసు, నిజం చెప్తావా లేదా అని చెప్పేసి ఇక రోజా చామంతి చెంప పగలగొడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ప్రేమ్ వచ్చి రోజా చెయ్యి పట్టుకొని, అసలు ఎవరు నువ్వు, ఎందుకు చామంతిని కొడుతున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఇక రోజా అయితే తడబడుతూ, అది నా వాలెట్ కనపడలేదు, తీసుకుందేమో అని అడుగుతున్నా అని చెప్పేసి రోజా చెప్పగానే, తను తీయడం నువ్వు చూసావా అని చెప్పేసి ప్రేమ్ అడుగుతాడు. లేదు అంటే అది ఈ ఇంట్లో పని మనిషి కదా అని చెప్పేసి రోజా అంటూ ఉంటే, తను పని మనిషే కానీ దొంగతనాలు చేసే మనిషి కాదు, అయినా తనని కొట్టడానికి నీకేం హక్కుందని, ఈ ఇంటికి వచ్చిన ప్రతిసారి చూస్తున్నాను, ఏదో ఒక విధంగా చామంతిని కొడుతూనే ఉన్నావు, ఎందుకు అలా చేస్తున్నావు, నీ లిమిట్స్లో నువ్వు ఉంటే బాగుంటుంది, లిమిట్స్ క్రాస్ చేస్తే అస్సలు బాగోదు, తను నీ పని మనిషి ఏం కాదు కదా, తను రమమ్మ గారికి మాత్రమే పని మనిషి, ఇంకొకసారి ఇలా చేస్తే బాగుండదు అని చెప్పేసి ప్రేము ఇక రోజాకి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో రోజా అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాత ఏమో ప్రేమ్, ఏంటి చామిది అలా కొడుతూ ఉంటే ఊరికే ఉన్నావేంటి, నేను తీసుకోలేదు అని చెప్పచ్చు కదా అని చెప్పేసి ప్రేమ్ అడుగుతూ ఉంటే, ఇక చామంతి అయితే పోన్లే వదిలేండి డ్రైవర్ బాబు, మీరేంటి ఆవిడకి అలా వార్నింగ్ ఇచ్చారు, ఆవిడ వెళ్ళి ఇప్పుడు అరుణ్ గారికి చెప్తే మిమ్మల్ని జాబ్లో నుండి తీసేస్తారేమో కదా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే, చూడు చామంతి, అరుణ్ బాబుకి రమమ్మకి నేను సమాధానం చెప్పుకుంటానులే, దాని గురించి నువ్వేం ఆలోచించకు అని చెప్పేసి ప్రేమ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో చామంతి ఆ మణిహారం గురించి అడగటం, ఇక తనని చెంపదెబ్బ కొట్టడం అవన్నీ కూడా గుర్తు చేసుకుని రామచంద్రయ్యని కలవడం కోసం అని చెప్పి బీచ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు ఉపేంద్ర తన మనుషుల్ని తీసుకుని రామచంద్రయ్యని పట్టుకోవడం కోసం అని చెప్పేసి బోట్లో వస్తూ ఉంటాడు. తర్వాత ఏమో రామచంద్రయ్య చామంతిని చూసి, బిడ్డ ఏంటిది చెంపంతా ఇలా కందిపోయింది ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఇక చామంతి అదే నాన్న అక్క అని చెప్పబోతూ ఇక వద్దులే అనుకుని తన మనసులో అక్క ఇక్కడుంది అని నాన్నకి తెలియకూడదు, తెలిస్తే కంగారు పడతారు అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక రామచంద్రయ్య అయితే ఏంటమ్మా చెప్పమ్మా ఏమైంది, ఎవరైనా కొట్టారా అని చెప్పేసి అడుగుతూ ఉంటే, అదేం లేదు నాన్న, ఇల్లు శుభ్రం చేస్తున్నానా, బీరువా మీదున్న కుండి వచ్చి చెంప మీద పట్టుమని పడింది అని చెప్పేసి చామంతి అనగానే, ఈ వార్తలు చూస్తూ ఉంటే ఏదో వస్తువు పడినట్టు లేదమ్మా, ఎవరో కొట్టినట్టుంది అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, నాన్న నేను నీకు అబద్ధం చెప్తానా ఏంటి, నువ్వు మరీను అని చెప్పేసి చామంతి అంటుంది. లేదులేమ్మా, ఆ ఇంటి పరిస్థితి బాగలేదా అని చెప్పావు కదా, ఒకవేళ ఆవిడ నీ మీద మళ్ళీ చేయి చేసుకుందేమో అని చెప్పేసి రామచంద్రయ్య అంటుంటే, అలాంటిది ఏదైనా ఉంటే నేను నీకు చెప్తాను కదా నాన్న అని చెప్పేసి చామంతి అంటుంది. సరే బిడ్డ, వెన్న రాసుకో తగ్గిపోతుంది అని చెప్పేసి రామచంద్రయ్య అంటాడు. ఇంకొక వైపు ఉపేంద్ర తన మనుషులను తీసుకుని బోట్లో నుండి ఇక రామచంద్రయ్య కోసం వెతుకుతూ వస్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్య అయితే, బిడ్డ ఎలాగైనా ఈ హారానికి పూజ జరిపించాలి అని చెప్పేసి రామచంద్రయ్య అంటూ ఉంటే, జరిపించాలి నాన్న, కానీ ఇది ఇలా ఉంటే ఎవరైనా దీన్ని గుర్తుపడతారేమో అని చెప్పి నాకు చాలా భయంగా ఉంది నాన్న. కానీ అలాంటిది అందరి ముందు అలా నేరుగా గుళ్ళో పూజ చేయించాలి అంటే చాలా ప్రమాదం నాన్న అని చెప్పి చామంతి అంటూ ఉంటే, కష్టమైనా సరే పూజ చేయించి తీరాలమ్మా, ఆ దేవుడి మీద భారం వేసి మన ప్రయత్నం మనం చేయాలమ్మా అని చెప్పి రామచంద్రయ్య అంటూ ఉంటాడు. కానీ ఎలా నాన్న, గుడిలో అంతమంది జనాలు ఉంటారు, వాళ్ళందరినీ దాటుకొని వెళ్ళి పూజ జరిపించాలి అంటే చూడకూడని వాళ్ళు ఎవరైనా చూస్తే దానికి చాలా ప్రమాదం కదా నాన్న అని చెప్పేసి చామంతి అంటుంది. ఏం పర్లేదమ్మా, అంతా ఆ శివయ్యే చూసుకుంటాడు అని చెప్పి రామచంద్రయ్య చామంతితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే అడ్డుగా వస్తున్న ఉపేంద్ర రామచంద్రయ్యను చూసి ఏ రామచంద్రయ్య అని చెప్పేసి గట్టిగా అరుస్తాడు. ఇక దాంతో చామంతి రామచంద్రయ్య ఇద్దరు కూడా ఉపేంద్రను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి ఉపేంద్రకి దొరకకుండా పారిపోతూ ఉంటారు. ఇక ఉపేంద్ర కూడా రే ఆగరా, ఈరోజు నువ్వు నా చేతిలోంచి తప్పించుకోలేవు అని చెప్పేసి చామంతి రామచంద్రయ్య ఇద్దరిని కూడా వెంబడిస్తూ ఉంటాడు. రామచంద్రయ్య చామంతి ఇద్దరు కూడా కొంచెం దూరం రాగానే ఇక అక్కడ రెండు దారులు ఉండటంతో ఇక రామచంద్రయ్య అయితే అమ్మ చామంతి నువ్వు అటెళ్ళు నేను ఇటెళ్తాను అని చెప్పేసి అంటాడు. నాన్న నువ్వు దొరికితే ఎలా అని చెప్పేసి చామంతి అంటూ ఉంటే నా గురించి నువ్వేం ఆలోచించకమ్మా, నువ్వు అటు పారిపో అమ్మా అని చెప్పేసి ఇక రామచంద్రయ్య అయితే ఇంకొక దారిలో నుండి పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఉపేంద్ర మనుషులు అలానే ఉపేంద్ర ఇద్దరు కూడా రామచంద్రయ్యని వెంబడించి రామచంద్రయ్యని పట్టుకుంటారు. ఇక చామంతి అయితే కొంత దూరం వెళ్ళి ఇక తనకి ఆయాసం రావడంతో ఆగిపోయి ఎంత దూరం ఇలా పరిగెడతాను, ఇక తగ్గేదే లేదు అని చెప్పేసి ఇక చామంతి వెనక్కి తిరిగి ఆ రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇంకొక వైపు రామచంద్రయ్య కూడా ఇక ఉపేంద్రని అలానే తన వెంటున్న రౌడీలని కూడా కర్రతో కొడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.